ఐదు ప్రశ్నలు. పూర్వకాలమందు కౌశంబీ నగరంలో రత్నాకరుడనే కోటీశ్వరుడు ఉండేవాడు. అతడికి సులోచన అనే ఒక్కగానొక్క ఆడపిల్ల పుట్టింది. సులోచనను తండ్రి ఎంతో గారాబంగా పెంచుతూ వచ్చాడు. అయితే తనకు మగసంతతి ఎవరూ లేకపోవటం వల్ల తన తదనంతరం పిల్లల క్షేమం కనుక్కునే వాళ్ళు లేరు కదా అని పెద్ద బెంగ పట్టుకుంది. ఈ బెంగతోటే రత్నాకరుడు మంచం పట్టి కొన్నాళ్ళకి చనిపోయాడు. తండ్రి చనిపోవడంతో సంసార భారమంతా సులోచన నెత్తిన పడింది. తను పెళ్లి చేసుకున్నట్టయితే బ్రహ్మాండమైన ఆస్తంతా పరులపాలైపోతుందనే జంకుతో ఆమె వివాహం చేసుకోనే కూడదు అని నిశ్చయించుకుంది. పురుషులు ఆమె కంటపడకుండా ఉండే విధంగా ప్రత్యేకించి ఒక భవనం కట్టించుకొని అందులో ఉండసాగింది. సులోచన క్షేమం కోరిన వాళ్ళందరూ ఆమెను పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేయనారంభించారు. వారి మాట తీసివేయటానికి వీలులేదు. తనక పెళ్ళాడడం ఇష్టం లేదు. కనుక బుద్ధిమతి అయిన సులోచన ఒక ఏర్పాటు చేసింది. 5 ప్రశ్నలు వేస్తాను, వీటికెవరైతే సరైన సమాధానం చెప్పగలరో వారినే పెళ్ళాడుతాను అని ఆమె అనే వరకు అందరూ బాగున్నదంటే బాగున్నది అన్నారు. ఈ వార్త తెలిసి దేశదేశాల నుంచి పరాక్రమవంతులైన రాజకుమారులు ఎంతోమంది వచ్చారు. వచ్చిన వారంతా ఆమె వేసిన మొదటి ప్రశ్నకే జవాబు చెప్పటం మాత్రం రాదు అంటూ వచ్చిన దారినే పోవలసి వచ్చారు. సులోచనకు కావలసింది కూడా ఇదే. అసాధ్యమైన ప్రశ్నలు ఇచ్చినట్టయితే ఎవ్వరూ జవాబు చెప్పలేరు కదా. అటువంటప్పుడు నా నోటితో నేననకుండానే పెళ్లి సమస్య తప్పిపోతుంది కదా. నా ఏర్పాటు సబబుగా ఉన్నప్పుడు నా క్షేమం కోరిన వాళ్ళు కూడా నా యందు తప్పు ఎంచలేరు కదా అని ఆమె ఉద్దేశం. ఈ ఉద్దేశంతోనే సులోచన కష్టాతి కష్టమైన ప్రశ్నలు కల్పించింది. చాలామంది రాజకుమారులు జవాబులు చెప్పలేక తల వంచుకొని వెళ్ళిపోయారు. తరువాత చివరకొక రోజున నేపాల రాజకుమారుడైన ధీరసింహుడు సులోచనను చూడడానికి వచ్చి ఆమె మొదటి ప్రశ్న ఏమిటో చెప్పమన్నాడు. అందుకామె, కొన్ని సంవత్సరాలుగా ఎక్కడి నుంచో ఈ రాజ్యంలో ఒకసారి చూశాను కానీ మరొకసారి చూడాలని ఉన్నది అనే మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో వాటి అంతరార్థమేమిటో ఆ వివరాలు కావాలి అని చెప్పింది. ధైర్య సాహసాలే జీవితంలో ప్రధానంగా పెట్టుకున్న ధీరసింహునికి ఈ ప్రశ్న అసాధ్యమనిపించలేదు. అందుచేత తను తప్పక సమాధానం చెప్పగలనని నమ్మబలికి ఆమె వద్ద గడువు తీసుకొని తూర్పు దిక్కుగా బయలుదేరాడు. ధీరసింహుడు పోయి పోయి ఒక కీకారణ్యం ప్రవేశించాడు. కొంత దూరంలో నక్క దంపతులు గొల్లుమని ఏడవడం వినిపించింది. వాటి వద్దకు వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాడు ధీరసింహుడు. అందుకవి, అయ్యా, ఇక్కడికి ఒక కోసెడు దూరంలో ఒక కొండ, ఆ కొండలో ఒక గుహ, ఆ గుహలో ఖడ్గమృగం అనేటటువంటి విచిత్రమైన జంతువు ఉన్నది. అది మమ్మల్ని బతకనీయకుండా ముక్కు మీద ఉండే తన వాడి కొమ్ముతో పొడిచి చంపుతూ ఉంది అని చెప్పేవరకు ధీరసింహుడు తక్షణమే బయలుదేరి వెళ్ళి ఆ గుహ చేరుకున్నాడు. అతను వెళ్ళేసరికి ఖడ్గమృగం గాఢంగా నిద్రిస్తూ ఉంది. నిద్రిస్తున్న ప్రాణిని చంపడం పౌరుషవంతునికి తగదని తలచి ధీరసింహుడు ఆ గుహ బయటికి వచ్చి ద్వారం పక్కనే ఉన్న ఒక చెట్టు పైన పొంచి ఉన్నాడు. మరికొంతసేపటికి ఖడ్గమృగం లేచి గుహలోంచి బయటికి రాసాగింది. అప్పుడు ధీరసింహుడు అమాంతం దాని మీదికి దూకి తను తెచ్చుకున్న గొడ్డలితో దాని తల బద్దలు కొట్టాడు. అప్పుడు ఖడ్గమృగం గిలగిలా తన్నుకొని చచ్చిపోయింది. ధీరసింహుని సమయోచితానికి సాహసానికి సంతోషించి నక్క దంపతులు, రాజకుమార, నీ ఉపకారం మేమెన్నటికీ మరచిపోలేము. మా వల్ల నీకు కావలసిన సాయమేమిటో చెప్పు, చేతులు కట్టుకొని చేయటానికి సిద్ధంగా ఉన్నాము అనే వరకు అతను తను బయలుదేరి వచ్చిన పని నక్క దంపతులతో చెప్పాడు. అప్పుడు నక్క దంపతులు, నీ వంటి సాహసికి, యుక్తిశాలికి, ఉపకారికి అసాధ్యమనేది లేదు, నీకు తప్పక జయమవుతుంది అంటూ కృతజ్ఞతలు తెలిపి అడవి దాటే వరకు అతని వంట వెళ్ళి అక్కడి నుంచి ఎడమ చేతి వప్పు వెళ్ళుమని సలహా చెప్పాయి. కార్యదీక్షగల ధీరసింహుడు కాళ్ళు కాలుతున్నప్పటికీ లెక్క చేయక మండుటెండలో చాలా దూరం నడిచి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి అలసట వచ్చి ఒక చెట్టు నీడన చతికిలబడ్డాడు. అప్పుడు అతనికి ఎదురుగా రెండు పాములు కనబడ్డాయి. పెద్ద పాము చిన్న పామును చంపబోతోంది. ఈ అన్యాయం చూచి ధీరసింహుడు చిన్న పాముని రక్షిద్దామనే ఉద్దేశంతో పెద్ద పామును తన బాణంతో కొట్టబోయేసరికి ఆ రెండు పాములు అదృశ్యమై వాటికి బదులుగా ఇద్దరు గంధర్వులు ప్రత్యక్షమయ్యారు. ఎవరు మీరు? ఎందుకు ఇలా కోట్లాడుకుంటున్నారు అని ధీరసింహుడు అడిగాడు. ఓయి రాజకుమార, మేము చిన్నప్పటి నుంచి బద్ధశత్రువులం. నేను ఒంటిపాటుగా ఉండడం చూచి నన్నితను హింసిస్తున్నాడు అంటూ చిన్న గంధర్వుడు చెప్పాడు.
అప్పుడు ధీరసింహుడు వారిద్దరికీ సుద్దులు చెప్పి రాది కుజిచ్చే వరకు వారు అమితంగా సంతోషించి, రాజకుమారా, ఇన్నేళ్ల బట్టి మా మధ్యన ఉంటున్న వైరం పోగొట్టినందుకు నీకు ఎంతైనా కృతజ్ఞులం. నీకు మేము చేయగల సహాయం ఏదైనా ఉంటే చేసి కొంతవరకైనా రుణం తీర్చుకుంటాము, చెప్పు అంటూ అతని ఎదుట చేతులు జోడించి నించున్నారు. ధీరసింహుడు తను వచ్చిన పని వెల్లడి చేయగా, ఈ ప్రశ్నను గురించి మేము కూడా విన్నాము. దీనికి జవాబు చెప్పటానికి నిజంగా నీవే తగినవాడవు. కొంచెం ముందుకు వెళ్ళి కుడివైపు మళ్ళినట్లయితే ఒక కొలను కనిపిస్తుంది. ఆ కొలను చేరుకున్నావంటే తరువాత ఏమి చేయాలో సులువుగా తెలుస్తుంది. నీకు తప్పక జయం కలుగుతుంది అని చెప్పి గంధర్వులు కొలనుకు దారి చూపించారు. దీక్షాపరుడైన ధీరసింహుడు గంధర్వులు చెప్పిన దారినే వెళ్ళి కొంచెం సేపటికల్లా కొలను చేరుకున్నాడు. విశ్రాంతి కొరకు అతను గట్టు మీద కూర్చునేసరికి కొలను లోపల నుంచి అపురూప సుందరమైన ఒక నాగకన్య వచ్చి ధీరసింహుని చేయి పట్టుకొని లోపలకు తీసుకుపోయింది. అక్కడ లోపల ఒక రమణీయమైన తోట ఉన్నది. కనుపండువు చేసే ఆ పచ్చటి చెట్ల మీద రకరకాల ఫలములు పండి సిద్ధంగా ఉన్నాయి. ఆ ప్రదేశంలో మధ్య మధ్యని సెలయేళ్ళు గానం చేసుకుంటూ ప్రవహిస్తున్నాయి. నేలంతా పచ్చలతో తాపటం చేసినట్టుంది. వృక్షాలన్నీ బంగారు రంగుతో మిలమిలా మెరిసిపోతున్నాయి. ఇవి దాటుకొని పోగానే ఒక దివ్య భవనం కనిపించింది. ధీరసింహుడి ఆ భవనంలోకి తీసుకొని పోయింది నాగకన్య. అక్కడ ఒక పెద్ద హాలు, ఆ హాలు మధ్య నుండే నవరత్న ఖచ్చితమైన సింహాసనం మీద కూర్చోబెట్టింది. హాలు నాలువైపులా గోడలకు అందమైన రాజకుమార్తెల పటాలు వేలాడుతున్నాయి. ఒక చోట మాత్రం ఒక పటానికి సరిపడేటంత ఖాళీ స్థలం కనపడింది. అతను ఈ పటాలను వింతగా చూస్తున్నంతలో తనను ఆహ్వానించిన నాగకన్య కూడా ఒక పటంగా మారిపోయి ఆ ఖాళీ జాగాను పూర్తి చేసింది. ఇప్పుడు ఆ హాల్లో ధీరసింహుడు తప్ప మరెవ్వరూ లేరు. అతనికి చాలా ఆకలి వేసే వరకు గద్దె దిగి తోటలోకి వెళ్ళాడు. ఆ తోటలో ఎన్ని రకాల పండ్లు కోసుకొని తిన్నా ఆకలి తీరలేదు. అక్కడి సెలయేళ్లలోని నీళ్లు ఎన్ని తాగినా దాహం తీరలేదు. అప్పటికి చీకటి పడినందువల్ల అతను మళ్ళీ దివ్యభవనంలోకి వెళ్ళాడు.
అలా అతను వెళ్ళేసరికి దీపాలు వాటంతటవే వెలిగాయి. గోడలను వేలాడుతూ ఉన్న పటాలన్నీ నిజమైన కన్యలుగా మారిపోయి వారందరూ ధీరసింహుని చుట్టూ చేరి గానం చేస్తూ నృత్యం చేయసాగారు. ఆ రాత్రల్లా వారు నృత్యం చేశారు. తెల్లవారేసరికల్లా ఆ కన్యలందరూ మళ్ళీ పటాలలో బొమ్మలుగా మారిపోయి గోడలకు వేలాడసాగారు. అటు తర్వాత అక్కడనే ఉన్న గోడ కన్నంలోంచి చీమల బారు పాకుతూ బయటకు రావడం కనపడింది ధీరసింహునికి. అతను కన్నం దగ్గరకు వెళ్ళి గోడను తట్టే వరకు అక్కడ బోలుగా ధ్వని వినిపించింది. ఆ గోడను కత్తితో పొడిచి బద్దలు కొట్టేసరికి ఒక అర, అందులో ఒక పాత తలంచెవి కనపడింది. దానితో భవనంలోని ప్రతి గది వరకు వెళ్ళి తెరవపోయాడు. కానీ అది ఏ గదికి పడటం లేదు. దానితో చివర ఉండే చిన్న గది మాత్రం తెరవబడింది. అతను ఆ గదిలో ప్రవేశించి చూడగా అక్కడ ఒక ఇనుప పెట్టె మాత్రం ఉన్నది. ఆ పెట్టె తాళం చెవి ఎక్కడైనా దొరుకుతుందేమో అని అతను ఆ చోటంతా వెతికాడు. కానీ ఎక్కడా తాళం చెవి కనిపించకపోయేసరికి ధీరసింహుడు నిరాశ చెంది మరలిపోతుండగా అతని కాలు నేల మీద ఉన్న ఒక మీట మీద పడింది. కాలు మీట మీద పడడంతోనే ఇనుప పెట్టె గభీమని తెరుచుకుంది. అప్పుడు ధీరసింహుడు ఆ ఇనుప పెట్టెలో ఏముందో అని చూచాడు. దాంట్లో ఒక రాగి రేకు తప్ప మరేమీ లేదు. అప్పుడు ఆ రాగి రేకు పైన ఇలా వ్రాసి ఉంది: ఇదంతా మాయ. ఎవడైతే ఈ తోట మధ్యనున్న బంగారు చెట్టును పెల్లగిస్తాడో అతను ఈ మాయను తెలుసుకోగలుగుతాడు అని ఉంది. అది చూడగానే ధీరసింహుడు ఉత్సాహంతో తోటలోకి వెళ్ళాడు. రాగిరేకు పైన వ్రాసి ఉన్న విధంగా బంగారు చెట్టు ఆ తోట మధ్యలో కనిపించింది. కానీ అతను దాన్ని పెల్లగించలేకపోయాడు. మళ్ళీ నిరాశ చెంది వెనుకకు తిరిగిపోతుండగా ఆ చెట్టు పక్కనే అటువంటిదే ఒక చిన్న బంగారు చెట్టు అతనికి కనిపించింది. బహుశా రాగిరేకు పైన వ్రాసి ఉన్నది ఈ చిన్న చెట్టు గురించేమో అనుకుని ధీరసింహుడు చిన్న చెట్టును పెళ్ళగించాడు. చిన్న చెట్టు పెళ్ళగించటంతో పెలపెలా ధ్వని చేసుకుంటూ పెద్ద చెట్టు దానంతటదే పడిపోయింది. ఈ పెద్ద ధ్వనికి ధీరసింహుడు స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి తెలివి వచ్చి కళ్ళు తెరిచి చూడగా అక్కడ తోట లేదు, మేడ లేదు. పటాలలో వేలాడుతూ ఉన్న నాగకన్యలు మళ్ళీ బిలబిలమంటూ వచ్చి అతన్ని చుట్టుముట్టారు. అప్పుడు ధీరసింహుడు, మీరెవరు, ఈ మాయంతా ఏమిటి అని వారిని ప్రశ్నించాడు.
అందుకు వారు, ఇక్కడికి 10 యోజనాల దూరంలో ఉన్న మాయావతి పట్టణ రాజకుమార్తెలం. మాకు యుక్త వయస్సు రాగానే పెళ్లి చేయమని మేము మా తండ్రిని కోరగా ఆయన మా పైన కోపగించి మమ్మల్నందరినీ ఈ భవనంలో బంధించాడు. అయితే మా గతింతేనా అని అడిగే వరకు మమ్మల్ని ఎవరైతే ఈ మాయ నుంచి విడిపించగలడో వాడే మీకు తగిన వరుడు. అటువంటి సమర్థుడు లభించే వరకు కనిపెట్టుకొని ఉండి వివాహం ఆడవచ్చు అంటూ సలహా ఇచ్చాడు. ఈ మాయను తెలుసుకోగలిగిన పురుషుడివి నీ ఒక్కడివే ఈనాటికి కనబడ్డావు కనుక మమ్మల్ని పెళ్లాడవలసింది అని కోరారు. వారి కోరిక విని ధీరసింహుడు, ఓ నాగకన్యలారా, మీ కథ తెలిసి సంతోషించాను. కానీ నేనిప్పుడు ఒక ముఖ్యమైన రాజకార్యంలో మునిగి ఉన్నాను. అందుచేత పెళ్లి సంగతి తలచటానికి వ్యవధి లేదు. కాబట్టి మీరు మరెవరినైనా చూసుకుని పెళ్లాడండి అని చెప్పి తన దారిన బయలుదేరాడు. కానీ ఇంత నిష్కర్షగా చెప్పినప్పటికీ నాగకన్యలు అతనిని వదలలేదు. వారు కూడా ధీరసింహుని వెంట పోసాగారు. అలా ముందు ధీరసింహుడు, అతని వెనుక నాగకన్యలు కొంత దూరం పోయేసరికి, ఒకసారి చూచాను కానీ మళ్ళీ ఒకసారి చూడాలని ఉంది అనే మాటలు వినిపించాయి. ఈ మాటలు వినిపించగానే నాగకన్యలు మాత్రం వెంటనే తిరిగి తమ భవనానికి మరలిపోయారు. కానీ ధీరసింహుడు ఏ దిక్కు నుంచి ఈ మాటలు వచ్చినాయో ఆ దిక్కుకు పోయి చూచే వరకు దీనావస్థలో ఉన్న ఒక రాజకుమారుడు కనిపించాడు. ఎవరు నువ్వు అబ్బాయి, ఎందుకలా విచారిస్తున్నావు అని అతనిని అడిగాడు. ఆ రాజకుమారుడు, ఈ మాయా మందిరంలో ప్రవేశించిన వాళ్ళలో నేను ఒకణ్ణి. ఇక్కడే ఉండే నాగకన్యలలో ఒక ఆమెను ప్రేమించాను. కానీ ఆ భవనం బయటికి వచ్చిన తరువాత మళ్ళీ అందులో ప్రవేశించటానికి దారి తెన్నూ తెలియలేదు. నా కోరిక తీరని కోరికగా నిలిచిపోయింది అని తన బాధ కథ వినిపించాడు. అప్పుడు ధీరసింహుడు ఆ రాజకుమారుణ్ణి వెంట పెట్టుకొని నాగకన్యలుండే భవనంలోకి తీసుకెళ్ళి తన ప్రజ్ఞ వల్ల ఆ రాజకుమారుడు ప్రేమించిన నాగకన్యతో పెళ్లి ఏర్పాటు చేసి పుణ్యం కట్టుకున్నాడు. తర్వాత అతను సులోచన వద్దకు పోయి మాయా మందిరాన్ని గురించిన చిత్రాలన్నీ చెప్పే వరకు, అవును, నా ప్రశ్నకు ఇదే జవాబు, ఇప్పుడు ఆ మాటలు వినిపించడం లేదు కూడాను అని ఆమె ఒప్పుకొని, సరే రెండవ ప్రశ్న చెబుతాను, రేపు రావాల్సింది అని చెప్పి అతన్ని సాగనంపింది.